వాగర్ధాదివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరః. పార్వతీ పరమేశ్వరులకు మరియు శంకర భగవత్పాదులకు, కాంచీపుర స్వామివారికి ఇవే నా నమస్కరు నమస్కారములు. ఈరోజు రెండు మూడు విషయాలు మాట్లాడడం కోసం నేను మీ ముందుకు వచ్చాను. ప్రతిరోజు మనిషి తన జీవన విధానంలో ప్రాతకాలంలో దేవాలయానికి వెళ్ళడం ఒక అలవాటు. భగవద్ దర్శనం అనేది ఒక మనస్సుకి ప్రశాంతతను కలగజేస్తూ ఉంటుంది. భగవద్ దర్శనం ఏమైనా ఆదిత్యాది నవగ్రహ బాధలు ఏమైనా ఉన్నా కూడా అవి తొలగిపోతూ ఉంటాయి. నిత్యం భగవద్ దర్శనం, అది ఈశ్వరాలయం కావచ్చు, హనుమత్తాలయం కావచ్చు, లక్ష్మీనారాయణుల దేవాలయం కావచ్చు, ఏదైనా కావచ్చు. అటువంటి దేవాలయానికి వెళుతూ మనం ఏం చేస్తున్నాం? ఈ మధ్య నేను చాలా దేవాలయాల్లో చూశాను, మరియు మా ఊరి దేవాలయంలో కూడా చాలా అబ్జర్వేషన్ చేశాను అన్నమాట. ఏమనగా అంటే, దేవాలయానికి వెళుతూ మనం సాధారణంగా ఏం చేస్తాము? అదేం ప్రశ్న అండి. దేవాలయానికి వెళుతూ ఏం చేస్తూ ఉంటాం మనం అంటే, దేవాలయానికి వెళుతూ స్వామివారికి కావచ్చు, అమ్మవారికి కావచ్చు, కొబ్బరికాయ, పూలు, పళ్ళు, కర్పూరము, అగరబత్తులు తీసుకుని వెళతాం. అదే శివాలయానికి వెళుతూ అన్ని ఆవు పాలు, విభూది, లేకపోతే తేనె, ఇలాంటివన్నీ పంచామృతాలకు సంబంధించినవన్నీ తీసుకువెళ్తూ ఉంటాం. అదే శివాలయానికైతే అన్ని మారేడు దళాలు, అన్ని విడి పుష్పాలు దేవాలయానికి తీసుకువెళ్తూ ఉంటాం. కానీ ఇక్కడికి వచ్చిన చిక్కేం అవుతుంది అంటే, ఈ మధ్య నేను భక్తులు చేసే కొన్ని పనులు గమనిస్తూ ఉన్నాను. దేవాలయానికి వెళుతున్నారు, ప్రదక్షిణలు చేస్తున్నారు. ఆ ప్రదక్షిణలు చేస్తూ స్వామివారి దేవాలయంలో ఉండేటువంటి ఉద్యానవనంలో ఉండేటువంటి పూలు, మారేడు దళాలు ఇవన్నీ తీసుకుని ఆ గుళ్ళోవి స్వామివారి దేవాలయ ప్రాంగణంలో ఉన్నటువంటి మొక్కల నుంచి అవి సేకరించి తీసుకువెళ్ళి ఆ స్వామివారికే ఇచ్చి గోత్రనామాలు చెప్పి నమస్కారం చేస్తున్నారు. ఇది ఎలా ఉంది అంటే, ఎవరైనా ఒకరు మన ఇంటికి వచ్చి మన తోటలో ఉన్న పూలు కోసి మనకే ఇచ్చి కుశల ప్రశ్నలు వేసినట్టుగా ఉంటుంది. అది ఎంతవరకు సమంజసం? ఇది ధర్మమేనా?
చాలా చాలా తప్పు. ఎందుకు తప్పనగా ఆయన సొమ్ము తీసుకుని ఆయన సొమ్ము సేకరించి ద్రవ్యాన్ని, పోనీ ద్రవ్యం అనుకోవచ్చు, ఆయన సొమ్ము అనుకోవచ్చు, ఆయన ద్రవ్యాన్నే తీసుకుని ఆయన దేవాలయంలో ఉన్న ద్రవ్యాన్నే తీసుకుని ఆయనకే సమర్పించడం అనేది భావ్యమా? చాలా చాలా తప్పు. గుడికి వెళ్తున్నాం, పాలు, పళ్ళు, అగరవత్తులు, కొబ్బరికాయలు ఇన్ని తీసుకుంటున్న వాళ్ళు పది రూపాయలు పెట్టి అన్ని పూలు కొనుక్కుని తీసుకువెళ్ళి స్వామివారికి సమర్పిస్తే ఎంత పుణ్యం? ఏ ఆ పది రూపాయలు కూడా ఖర్చు పెట్టలేకపోతున్నారా? దయచేసి ఎవరు దేవాలయానికి వెళుతున్నా తమ సొంత డబ్బులతో స్వామివారికి పుష్పాలు సమర్పించవలనని చెప్పి నా మనవి. ఇది అందరూ కాదు సుమా, కొంతమంది ఇటువంటి పనులు ఖచ్చితంగా చేస్తున్నారు. దయచేసి ఇలాంటి పనులు మానుకుని భగవంతుడిని మనస్ఫూర్తిగా నఖశిఖ పర్యంతము నమస్కారం చేసి ఆయన కృపకు పాత్రులు అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. జై శ్రీరామ్.